సభాధ్యక్షులు కాట్రగడ్డ నారాయణరావు గారు, డాక్టర్ రంగిశెట్టి జగదీష్ బాబు గారు, తర్వాత వేదిక మీద ఉన్న అతిథులందరికీ, తర్వాత వాసిరెడ్డి కోటయ్య గారి కుటుంబం, ఇక్కడికి వచ్చిన అందరూ, ఈ సభకు విచ్చేసిన వారందరికీ నా నమస్కారాలు. ఈ సభకు నన్ను ఆహ్వానించినందుకు ఈ ఆర్గనైజర్స్ని ధన్యవాదాలు. ఈ ప్రారంభోత్సవ దాని కొండపల్లి రంగారావు కళావేదిక ప్రారంభోత్సవానికి, తర్వాత ఈ మల్టీపర్పస్ హాల్ హాల్ ఈ కళారంగ కళావేదికని నిర్మించినందుకు అందరికీ, దాతలకు, తర్వాత నిర్మించిన వారికి అందరికీ ధన్యవాదాలు. నేను ఇక్కడికి వస్తే నా చిన్నతనం జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే నేను ఈ స్కూల్ పూర్వ విద్యార్థిని. పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడులో నేను ఆరు ఏడు తరగతులు ఇక్కడ ఇక్కడ చేశాను. తర్వాత రేవేంద్రపాడులో జిల్లా పరిషత్ హై స్కూల్లో ఎనిమిది తొమ్మిది పది అక్కడ చేశాం. సో నా ఈ స్కూల్ మూలాన నన్ను ఒక విద్యారంగం గురించి క్లుప్తంగా చెప్పమన్నారు. విద్యారంగంలో సమస్యలు ఏంటి, అవకాశాలు ఏంటి, వాటి మీద క్లుప్తంగా చెప్తాను. ముందుగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్తాను. ఎందుకంటే ఆయనకి విద్యకి చాలా లింక్ ఉంది. ఆయన ఒక బీద కుటుంబంలో జన్మించారు మన్మోహన్ సింగ్ గారు. ఇప్పుడు ఆ గ్రామం పాకిస్తాన్లో ఉంది. తర్వాత పాట్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా వచ్చారు. ఆయన పంజాబ్ యూనివర్సిటీలో బిఐఎంఏ చేశారు. తర్వాత కేంబ్రిడ్జ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా పిహెచ్డి డిగ్రీ అది చేశారు. దాని తర్వాత ఆయన R B I governor, deputy chairman planning commission, తర్వాత finance minister, prime minister. So ఒక పేద కుటుంబంలోంచి వచ్చి ఎట్లా పైకి రావటం అనేది విద్య విద్య మూలాన పైకి వచ్చారనమాట. ఆయనకి విద్య స్కాలర్షిప్స్ కూడా పనికొచ్చినాయి. ఎందుకంటే పంజాబ్ యూనివర్సిటీలో స్కాలర్షిప్స్, తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా స్కాలర్షిప్స్ వచ్చినాయి. సో విద్య వలన ఎంతైనా పైకి వెళ్ళొచ్చు మనం. అందుకని మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్తున్నాను. ఇక మనం చరిత్ర తీసుకుంటే విద్య మన పూర్వకాలంలో ఈ పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉండేవి. తక్షశిల అని, నలంద అని, తర్వాత మన నాగార్జున కొండ కూడా బాగా మంచి విశ్వవిద్యాలయంగా ఉండేవి. నాగార్జున కొండ ఇప్పుడు పల్నాడులో ఉంది, తక్షశిల పాకిస్తాన్లో ఉంది.
ఈ నలంద ఏమన్నా బీహార్లో ఉన్నాయి. అప్పుడు వాళ్ళు ఏంటంటే విమర్శనాత్మక ఆలోచన, తర్వాత బహిరంగ చర్చకి ప్రోత్సహించేవాళ్ళు. తర్వాత ఈ గణితం, ఖగోళ శాస్త్రం అన్నీ బాగా బాగా ఉండేవి. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మన విద్యారంగం పురోగతి వచ్చింది. కానీ కొన్ని అసమానతలు ఉన్నాయి. మహిళ మహిళలకి పెద్ద ఇది లేదు. కానీ కొంతమంది ఇప్పుడు సావిత్రి సావిత్రిబాయి ఫూలే పద్దెనిమిది వందల యాభైలో బాలికల విద్యకి బాగా ప్రోత్సహించారు. అట్లాగే కేరళలో ట్రావెన్కోర్ మహారాణి ఆమె బాలికలకి కంపల్సరీ ఎడ్యుకేషన్ ఉండాలని ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల ఇరవైలో చెప్పిందనమాట. సో దాని మూలన కేరళలో మనకి విద్యారంగం బాగా పెరిగింది, బాలికలు బాగా చదువుకోవడం వలన. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు చాలా పురోగతి వచ్చింది. కానీ జవహర్లాల్ నెహ్రూ నుంచి అన్ని గవర్నమెంట్స్ ఒక తప్పు చేశారు. ఏంటంటే ప్రాథమిక విద్యకి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. ఐఐటీలు అట్లాంటి వాటికి బాగా ప్రాధాన్యత ఇచ్చారు జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి. కానీ చైనా, సౌత్ కొరియా తదిమా కంట్రీస్ ప్రాథమిక విద్యకి బాగా ప్రాధాన్యం ఇచ్చారు. అందుకని అవి మనకంటే బాగా ఇచ్చినాయి. సో మనకేంటంటే ఉన్నత విద్యలో ఐఐటీలు అట్లాంటి వాటికి ప్రాధాన్యం ఇచ్చారు జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి, ఇప్పటి వరకు ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు చాలా వాటిల్లో మనం ముందున్నాం. కాలేజీలు, యూనివర్సిటీలు చాలా వాటిలో పెట్టారు. కానీ మూడు నాలుగు సమస్యలు ఉన్నాయి. ఒకటేంటంటే ఇప్పుడు ఎన్రోల్మెంట్ అంటే స్కూళ్ళలో చాలామంది చేరుతున్నారు, కానీ నాణ్యత ఉండలేదు. నాణ్యత అంటే క్వాలిటీ క్వాలిటీ విద్య ఉండలేదు. రెండవది ఈ ఐఐటీలు అట్లాంటి విద్య విద్య విద్యలు చాలా ఉన్నాయి, కానీ ప్రాథమిక విద్య రెండింటికి అంతరం ఉందన్నమాట. మనకి ఇప్పుడు మైక్రోసాఫ్ట్, పెప్సీ వీటన్నిటి సిఏఓస్ మంచి మంచి ఇండియన్స్ చాలామంది ఉన్నారు, సత్యనాదెండ్ల అట్లాంటి వాళ్ళు. కానీ ప్రాథమిక విద్యలో నాణ్యత లేదనమాట. సో దాని మూలన అదొకటి మనం ఇచ్చేయాలి. తర్వాత స్కిల్స్ కూడా మనం చాలా వెనకబడి ఉన్నాం. స్కిల్స్ అంటే నైపుణ్యత. నైపుణ్యతలో ఇప్పుడు తతిమా కంట్రీస్ తీసుకుంటే సౌత్ కొరియా కానీ, జపాన్ కానీ, తర్వాత చైనా కానీ వాళ్ళు అరవై శాతం నైపుణ్యత ఉంది వృత్తి వృత్తి విద్యలో. మనకి రెండు శాతం ఇండియాలో. సో ఎంత మనం పురోగతి చెందాలో తెలుస్తుంది అనమాట. సో మూడవది ఈ మనం స్కూళ్ళలో పాఠ్యాంశాలు అవన్నీ చెప్తా ఉన్నారు. కానీ రీసెర్చ్ చెప్పింది ఏంటంటే, నోబెల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు అభిజిత్ బెనర్జీ వాళ్ళంతా చెప్పింది ఏంటంటే, వీకర్ చిల్డ్రన్కి, అంటే వీక్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి తర్వాత తరగతి క్లాసులు అయిన తర్వాత వాళ్ళకి వేరే చెప్పాలండి. అంటే ట్యూషన్లని కాదు, మామూలుగా వాళ్ళకి చెప్తే రీసెర్చ్ చెప్పింది ఏంటంటే అట్లాంటివి చెప్తే వాళ్ళకి నాణ్యత పెరుగుద్దని, అంటే మనం లెర్నింగ్ అంటాం. కొన్ని రీసెర్చ్ స్టడీస్లో ఇప్పుడు ఐదో తరగతి చదివిన వాళ్ళు రెండవ తరగతి పాఠ్యాంశాలు చేయలే చదవలేకపోతున్నారు, అట్లాగే గణితం కూడా చేయలేకపోతున్నారు. సో ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. మనం దాన్ని అధిగమించాలి ఈ ఈ సమస్యల్ని. తర్వాత ఇంకోటి ఏంటంటే విద్యకి పోషకాహారం దానికి సంబంధం ఉంది. ఇప్పుడు మన ఇండియాలో ముప్పై ఐదు శాతం పిల్లలు వాళ్ళకి అండర్ న్యూట్రిషన్, అంటే వయస్సుకు తగ్గ ఎత్తు లేదు, వయసుకు తగ్గ బరువు లేదు. ఆఫ్రికాలో కూడా మనకంటే తక్కువ శాతం, అక్కడ ఇరవై ఐదు శాతం ముప్పై శాతం, కానీ మనకు ముప్పై ఐదు శాతం ఉన్నారనమాట. తర్వాత యాభై ఐదు శాతం మహిళలు రక్తహీనత ఉంది. ఇంకోటి సమతుల్య ఆహారం, అంటే ఈ ప్రోటీన్లు, తర్వాత ఈ మన కూరగాయలు, ఫలాలు అవన్నీ కొనుక్కునే వాళ్ళు వాళ్ళ దగ్గర కొనుగోలు శక్తి లేదు. అట్లా యాభై ఆరు శాతం మన ఇండియాలో ఉందన్నమాట. సో ఈ పోషకాహార ఆహారం లేకపోతే ఏముందంటే మన స్కూల్లో వచ్చినా కూడా వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, చదువు మీద. సో పోషకాహారం చాలా ఇంపార్టెంట్. అది కూడా మన ఈ తర్వాత ఉద్యోగాలకు కూడా వెళ్ళినప్పుడు కూడా కాన్సన్ట్రేట్ చేయలేరు పోషకాహార ఆహారం లేకపోతే. పోషకాహారానికి వ్యవసాయానికి కూడా లింక్ ఉంది. వ్యవసాయం మనం వైవిధ్యమైన పంటలు లేకపోతే వ్యవస పోషకాహారం కూడా చేయటం కష్టం అవుద్ది. తర్వాత మనం ఈ వాతావరణ మార్పుల వలన కూడా వ్యవసాయ మార్పులు చేయొచ్చు. తర్వాత విద్యకి వ్యవసాయానికి కూడా లింక్ ఉంది. ఇప్పుడు చాలా మెకనైజేషన్ వస్తుంది, డ్రోన్లు అన్నీ కూడా ఉపయోగిస్తున్నారు. సో the ఈ మెకనైజేషను తర్వాత డిజిటైజేషను అవన్నీ ఉపయోగిస్తారు. సో విద్య వల్ల కూడా మనం వ్యవసాయం పెంపుద్ది. సో చివరిగా నేను చెప్పేది ఏంటంటే మన విద్యారంగం మనం చాలా పురోగతి జరిగింది, కానీ దాంట్లో సమస్యలు ఉన్నాయి. ఒకటి నాణ్యత మనం పెంచాలి, రెండు స్కిల్స్ నైపుణ్యత పెంచాలి, మూడవది ఈ రాష్ట్రాల్లో ఎక్కువ స్పెండ్ చేస్తాయి నేను విద్యారంగంలో సెంటర్ కంటే కూడా. సో వాళ్ళు మంచి మంచి విద్యా సంస్థలు పెట్టి నాణ్యత పెంచి స్కిల్స్ పెంచి చేస్తే బాగుంటుంది. చివరగా ఇప్పుడు మన దేశం రెండు వేల నలభై ఏడులో పెద్ద అధిక దేశంగా మీన్ డెవలప్డ్ కంట్రీగా అనుకుంటున్నారు. తర్వాత మన స్వర్ణాంధ్రప్రదేశ్ కూడా ట్వంటీ ఇరవై ప నలభై ఏడు అంటున్నారు. సో అది మనం సాధించాలంటే విద్యారంగం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఆ ఆశయాలన్నీ నెరవేర్చు విద్యారంగం కనుక పురోగతి ఉంటే. సో ఈ కాట్రగడ్డ వెంకట సుబ్బయ్య గారి హై స్కూలు ఎడ్యుకేషన్ సెంటర్గా మారి సో ఆ ఆశయాలకి వాళ్ళకి తోడ్పడుతుందని నమ్ముతూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.